ఆకలి అనేది ఉంటుంది, అన్నం ఉంది, అన్నం తిన్న తర్వాత ఆకలిపోయింది కదా, రెండు లింకే కదా. రాత్రి అయినా వస్తుంది, పగలు వస్తుంది, రెండు దేవుడు ఇచ్చేటప్పుడు ఎందుకు మనం తీసుకోలేము?
<laughs>
అంతే. సంపాదించేటప్పుడు హ్యాపీగా ఉంది, పోయేటప్పుడు మాత్రం ఎందుకు బాధపడాలి? సంతోషంగా తీసుకున్నాను కదా, కోట్లు తీసుకున్నప్పుడు సంతోషంగా ఉంది. అదే కోటి రూపాయలు పోతే ఎందుకు బాధపడాలి? పోతే పోనీ.
అవును.
వచ్చేటప్పుడు ఉన్న సంతోషం పోయేటప్పుడు అప్ప కాపాడలేక చచ్చిపోయాను కదా, పోయింది కదా.
<laughs> అవునా? మీరు, నేను సుధమ్మ ఇంటర్వ్యూలో చూడాలి అనుకున్నప్పుడు చూస్తే మామూలుగా అందరూ గోల్డెన్ స్పూన్తో పుడతారేమో, నేను డైమండ్ స్పూన్తో పుట్టాను, ఇలా 100 కోట్లు పోగొట్టుకున్నాను, బిజినెస్ చేసినప్పుడు ఇన్ని పోయాయి అన్ని పోయాయి.
బార్న్ విత్ డైమండ్ స్పూనే. ఒప్పరిగా చెప్పడంలో నేను సిగ్గుపడట్లేదు. Born with diamond spoon, golden spoon కూడా కాదు, డైమండ్ స్పూన్. ఐదుగురు మధ్యలో ఒకదానికి పుట్టాను, డైమండ్ స్పూన్లో పుట్టాను.
అవును.
పోయింది, పోతే పోనీ, పోతే పోనీ అని అంటే పెయిన్ ఉంటుంది. పెయిన్ తీసుకుని వెళ్ళి చాక్లెట్ అది ఇవ్వడానికి, ఎవరన్నా తీసుకోండి అని చెప్పడానికి నేనే కదా అనుభవించాలి. అనుభవించి పోయింది, అది మర్చిపోయింది, అదే వెళ్ళిపోయింది.